Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో మార్నింగ్ బిగ్ బాస్ సాంగ్ వేసిన తర్వాత గార్డెన్ ఏరియాలోకి అందరూ కంటెస్టెంట్స్ అందరూ వచ్చి డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేస్తారు. ఇంకా ఆ తర్వాత అయితే వాష్రూమ్ దగ్గర కళ్యాణ్, తనుజ ఇద్దరు కూడా ఒకేసారిగా బ్రష్ చేయడానికి వస్తారు. ఇంకా తనుజ అయితే కళ్యాణ్తో ఏం మాట్లాడకుండా సైలెంట్గా తన పని తను చేసుకుంటూ బ్రష్ చేసుకుంటూ ఉంటుంది. పక్కన ఉన్నా సరే కళ్యాణ్ వైపు అస్సలు కూడా చూడదు కొంచెం కూడా. కానీ కళ్యాణ్ మాత్రం తనుజ ఏం చేస్తుంది అన్నది అలా గమనిస్తూనే ఉంటాడు మిర్రర్లో చూస్తూ. ఇంకా తనుజ బ్రష్ చేస్తుంది, తనుజని చూడడం అలా చేయడం చేస్తాడు. ఇంకా అయితే అది గమనించిన తనుజ అయితే కాస్త దూరంగా వెళ్ళి ఇంకా బ్రష్ చేసుకుంటూ ఉంటుంది. అయినా సరే ఇక్కడ కళ్యాణ్ మాత్రం అసలు తనుజ వైపే కంటి రెప్ప కూడా వాల్చకుండా బ్రష్ చేసినా సరే తనని చూసుకుంటూ ఉంటాడు. అయితే ఇంకా ఉండలేక అయితే తనుజని అడుగుతాడు కళ్యాణ్ ఇక్కడ వాష్రూమ్ దగ్గర, తనుజ ఎందుకు మొన్న టాస్క్ గొడవ అయిన కానించి నన్ను దూరం పెడుతున్నావు, సరిగ్గా నాతో మాట్లాడడం లేదు అంటూ. ఇంకా అయినా సరే సమాధానం అవ్వదు. ఇంకా ఆ తర్వాత నిఖిల్ వస్తాడు వాష్రూమ్ దగ్గరికి, తను కూడా బ్రష్ చేసుకోవడానికి. ఇంకా సైలెంట్ అయిపోతాడు నిఖిల్ని చూసి కళ్యాణ్ ఇక్కడ. అలాగే మరొక వైపు ఇమానుయల్ అయితే ఫ్యామిలీ వీక్ వస్తుంది, మా అమ్మగారు రావచ్చేమో హౌస్లోకి అంటూ తన మాట మనసులో మాట మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా సంజన అయితే ఇమానుయల్ దగ్గరికి వచ్చి ఎవరెవరు ఏం ఫుడ్ తింటారో చెప్తే మీరే ప్రిపేర్ చేస్తాం, ఇంకా టాస్క్ కూడా ఉంటుంది కదా అని చెప్తూ ఉంటుంది.